హాయ్ హలో అందరికీ good morning. Welcome back to our channel. నేను బాగున్నాను, మీరు కూడా అందరూ బాగుండాలని ఆ దేవుని అయితే నేనైతే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది తురకబంతి పువ్వులు. ఈ తురకబంతి పువ్వులు చాలా అందంగా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. చెట్టు నిండా పువ్వులే కనిపిస్తున్నాయి మనకి. ఇవి చెయ్యంత పెద్ద సైజులో అయితే ఉండవు ఈ తురకబంతి పువ్వులు. మామూలుగా కొంచెం కొంచెంగానే ఉంటూ ఉంటాయి ఈ పువ్వులు. ఈ పువ్వుల్ని డైరెక్ట్గా అటొకటి ఇటొకటి పెట్టి కూడా మనం మాల కట్టుకునేంత సైజులోనే ఉంటాయి ఈ పువ్వులు. చెట్టు అంతా పువ్వులు బాగా పూసేసి ఉడిగిపోయినా కానీ పువ్వులు మాత్రం వాటి యొక్క అందాన్ని అయితే కోల్పోలేదు. అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, వాడిపోలేదు. చెట్టు అంతా ఎండిపోయినట్టు వాడిపోయినట్టు ఉన్నా కానీ పువ్వులు మాత్రం అలాగే ఉన్నాయి. ఈ తురకబంతి పువ్వులు మనకి ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి, వాడిపోకుండా. ఈ పువ్వులు చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఒక టెన్ డేస్ వరకు అయితే అన్ని పువ్వులతో పోల్చుకుంటే ఈ బంతి పువ్వులు అనేవి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. అంటే మామూలుగా బయట ఉంచితే ఒక five three five six days అట్లా ఉంటాయి. ఒక ఫ్రిడ్జ్లో పెడితే టెన్ డేస్ ఎబోనే ఫ్రెష్గా ఉంటాయి. మనకి ఏదైనా పండగ అనగానే మనకి గుర్తొచ్చేది డెకరేషన్ కోసం బంతి పువ్వులు మాత్రమే. ఆ బంతి పువ్వులని మనం దండలుగా కుచ్చేసి ఇలా దర్వాజకి, ఇంటి ముందల ఇట్లా డెకరేషన్కి అయితే వాడుతూ ఉంటాం పువ్వులు. కానీ ఈ తురకబంతి పువ్వుల్ని మనం డెకరేషన్ కోసం కాకుండా దేవుడి పూల దేవుడికి మాలగా కట్టు కూడా వేసుకోవచ్చు. ప్లస్ మనం తలలో పెట్టుకోవడానికి కూడా బంతి పువ్వుల మధ్యలో మనము దబనం ఆకు కట్టుకొని వాడచ్చు, లేదా కనకాంబరాల మధ్యలో ఈ పూలు కట్టి వాడచ్చు, మల్లెపూల మధ్యలో ఈ పూలు కట్టి వాడచ్చు. ఎలా కట్టినా కానీ ఈ పువ్వులు అయితే తలలో పెట్టుకోవడానికి అయితే ఉపయోగపడతాయి. ఇవి మూర ముప్పై రూపాయల చొప్పున మార్కెట్లో కూడా అమ్ముతూ ఉంటారు ఈ తురకబంతి పువ్వుల్ని. తురకబంతి పువ్వులు చూడడానికి చాలా అందంగా అయితే అనిపిస్తాయి. అన్ని బంతి పువ్వులతో పోలిస్తే ఈ బంతి పువ్వులు చాలా అందంగా ఉంటాయి. మనకి ఎల్లో, ఆరెంజ్ ఇలా బంతి పువ్వులు ఉంటుంటాయి కదా, వాటితో పోల్చుకుంటే ఈ తురకబంతి పువ్వులు అనేది చాలా అట్రాక్షన్గా ఉంటాయి. లేడీస్కి చాలా ఇష్టమైన పువ్వులు కూడా ఇవి. ఇవి ఒకసారి కొంటే టూ డేస్ వరకు పెట్టుకోవచ్చు, వాడిపోవు అన్న ఆలోచన కూడా ఉంటుంది లేడీస్కి. ఈ తురకబంతి పువ్వులు అనేవి ఇండ్లల్లో పెంచడం కంటే తోటల్లో ఎక్కువగా పెంచి వాటిని తీసుకొచ్చి ఇలా పూల షాపులలో అమ్మడం మాత్రమే మనకు తెలుసు. కానీ ఈ ఒక్క పువ్వు ఒక్క పువ్వు చెట్టు మనకు బతికినా కానీ ఒకేసారి మనకు ఒక యాభై వంద పువ్వులు అయితే వస్తూ ఉంటాయి. యాభై వంద పువ్వులు ఒకే రోజు హార్వెస్ట్ చేస్తే మళ్ళీ టూ త్రీ డేస్లో మళ్ళీ మనకి అన్ని పువ్వులు అయితే వస్తూ ఉంటాయి. ఒక చెట్టు చాలా గుబురుగా అయితే వచ్చేస్తుంది. ప్రతి కొమ్మకి పువ్వులు అయితే ఉంటూనే ఉంటాయి. ఎంత కోసినా తరిగిపోనన్ని పువ్వులు ఉంటాయి. చాలా ఎక్కువగా పూస్తాయి ఈ పువ్వులు.
చాలా బాగుంటాయి. చూశారు కదా, మనం ఎంత కోసినా ఇంకా పువ్వులు ఉండనే ఉన్నాయి. చూశారా, ఈ పువ్వులు మనకి దేవుడి పూజకైతే చాలా ఉపయోగపడతాయి. మనకి దేవుడి ఫోటోలకి మాలగా వేసుకోవడానికి, ప్లస్ దేవుడి ఫోటోలని పువ్వులతో ఇలా అలంకరించుకోవడానికి, మళ్ళీ ఈ పువ్వులతో మనం అష్టోత్తరాలు చేసుకోవడానికి కూడా తక్కువ సైజులో ఉంటాయి, ఎక్కువ పువ్వులు వెళ్తాయి కాబట్టి మనకి ఏ అష్టోత్తరానికైనా ఈ పువ్వులు మనకు పనికొస్తూ ఉంటాయి. చాలా మంచిది. నేనైతే ఈ పువ్వుల్ని నాకు దొరికినప్పుడే ఎమ్మటే చెట్టుకు కోసేసి హార్వెస్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక వన్ వీక్ వరకు నేను పూజలో వాడుతూ ఉంటాను. రోజు కొన్ని కొన్ని అలాగా. పెద్ద పూజలు చేసినప్పుడైతే అన్ని పూలు ఒకేసారి అయిపోతూ ఉంటాయి అష్టోత్తరాలకి. మామూలుగా నిత్య దీపారాధన టైప్లో అయితే రోజు ఒక పది పూలు అలా దేవుడికి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. Okay friends, bye.